ఈ హృదయానికి నోటికి లింక్ ఉందంట యేసయ్య చెప్పాడు. దేవునికి స్తోత్రం. నోటి నుంచి మంచి మాటలు రావాలన్నా, విజయవంతమైన మాటలు రావాలన్నా, ఆశీర్వచనాలు రావాలన్నా కూడా హృదయం నిండిన దాన్ని బట్టే ఈ మాటలు వస్తాయంట. హృదయము నిండిన దాన్ని బట్టి నోరు మాటలాడును. మంచివాడు తన మంచి ధననిధి నుండి మంచి మాటలు తీసుకొస్తాడు, చెడ్డవాడు తన చెడ్డ నిధి నుండి చెడ్డ మాటలు, చెడ్డ వాక్కులు తీసుకొస్తాడు. హృదయం నిండిన దాన్ని బట్టి నోరు. కాబట్టి ఇక్కడ నోరు అవుట్ చేసేటువంటి విషయాలు కూడా హృదయం తలంపులను ఆధీనం చేసుకునే ఉంటాయి. వాటి ఆధీనంలోనే ఈ మాటలు ఉంటాయి కనుక అందుకే కాపుదల అనేది హృదయ తలంపులకు దేవుడు పెట్టాల్సి ఉంది. అది మనం దేవునికి విన్నవించుకోవాల్సి ఉంది. అయితే మనకి ఇచ్చిన కృప ఏంటంటే, నూతన నిబంధన విశ్వాసులమైన మనం యేసుక్రీస్తునందు ఆ కృప పొందాం. యేసుక్రీస్తునందు ఆ కృప ఇవ్వబడింది. ఏమిటంటే, మనం కానీ ప్రతి విషయమును గురించి ఆయనకు మొర్రపెట్టి ఆయన విశ్వాస వాక్యం, వాగ్దాన వాక్యంతో మన హృదయాన్ని కానీ నింపుకోగలిగితే, అప్పుడు సమస్త జ్ఞానమునకు మించిన దేవుని సమాధానం యేసుక్రీస్తు ద్వారా మన హృదయం యొక్కయు తలంపుల యొక్కయు ఆలోచనలన్నిటి కూడా కాపుదలగా ఉంటుందట. అది మనకి ఇవ్వబడింది. మనం అడిగితే తప్పకుండా కాపు పెడతాడు. దేవా నా హృదయమును కాయు తండ్రి. అందుకే దేవదాసయ్య గారు అన్నాడు, ఇదిగో నా హృదయము నీ రాజకీయ సింహాసనం అగునట్లుగా తనువు నాది దిగో. పాటలు ఎక్కువ అవుతున్నాయిలే, పాట మీకు తెలుసు కదా, మీరే పాడేసుకోండి. దేవునికి స్తోత్రం. అక్కడ చెప్పాడు అన్నమాట, ఇదిగో నా హృదయాన్ని నీకు ఇస్తున్నాను సింహాసనం లాగా, నా హృదయ సింహాసనం మీద ఆసీనుడవై నన్ను నేలు తండ్రి. పాపము నేలనీయొద్దు, నన్ను శాపము నేలనీయొద్దు, సైతాను నేలనీయొద్దు, వాడు నా హృదయాన్ని ప్రేరేపించొద్దు ప్రభువా, దయచేసి నన్ను నీ వశంలోకి తీసుకో నాయనా అని మనం ఆ కాపుదలను వేడుకోవాలి. దేవునికి మన విన్నపాలు తెలియజేయాలి. లేకపోతే తేడా పడతామండి. దేవుని మీద ఆనుకోకపోతే, దేవుని యందు ఆనందించకపోతే, ఆయన సమీపంగా ఉన్నాడని గుర్తించకపోతే, ప్రతి విషయానికి ఆయన వైపు చూడకపోతే, ఇస్కరియోతు యూదా ఆలోచనలు చెడిపోయినట్టు, అననీయ సప్పీర ఆలోచనలు సాతాను చెడగొట్టినట్టు మనల్ని కూడా చెడగొట్టి మనల్ని ఎఫెక్ట్ చేసే అవకాశం ఉంటుంది కనుక తస్మాత్ జాగ్రత్త.